ఇప్పుడు ఆగస్ట్ సెప్టెంబర్ పూరాగా వారినట్టు.
నెల పదిహేను రోజులు కంటిన్యూషన్ రెండు రోడ్లు పట్టుకుని వారేస్తారు.
అవునే,
ఈసారి వారం ఎప్పుడు వారు ఎన్నడూ చూడలే అసలు మా ఊరు అంటే వారు.
ఈత కొడతారా గోదావరిలో? ఏ సుభాష్ అన్న
లేదు.
రీల్స్ వస్తున్నాయి, రీల్స్ వస్తున్నాయి సార్ మీకు. ఏంది మీ రీల్స్ వస్తున్నాయి.
ఇన్స్టాలో వస్తున్నాయి ఇప్పుడు బాగా. సందీప్ సందీప్.
బాబు నాయక్ గారు, ఇప్పుడు ఈ చెన్నైగుంట ఏదైతే ఉందో ఆ లింక్ ఇవ్వలేదు ఇంకా.
Sir
ఇప్పుడు లైన్ ఏదైతుందో వేసిందో కంప్లీట్ చేసిండ్రు, link కలపాలి కదా.
sir
లింక్ కలిపితే మాకు రేపు అది ఉపయోగం అయితే నీళ్ళు వస్తాయి.
sir sir okay sir.
ఏంటి ఓకే సార్?
అదే సార్, ఇప్పుడు అక్కడ పొలాలు ఏమి లేకుంటే ఆ, ఇప్పుడే చెప్పింది సార్, పొలాలు లే ఆ, ఉంటే మనం కొద్దిగా ఆలోచించి చెప్తామని దానికోసం ఓకే అన్నారు సార్.
పొలాలు మీకు వారం లోపల పొలాలు అయిపోతాయి.
Okay sir, yes
కాదు బాబు, పొలాలు ఏ పరిస్థితి లోపల మీకు బిఫోర్ దీపావళి కోతలకు వస్తే మీకు ఎండ్ ఆఫ్ అక్టోబర్ లోపల పొలాలు అయిపోతాయి.
sir
వాడు కాంట్రాక్టర్ ఏదైతుందో వాడు నాటకం ఆడుతుండంట, వాడు నేను బిల్లా కూడా లెటర్ పెడతా వాడు తమాషా చేస్తే.
sir sir sir
వాడు కనెక్షన్ ఇవ్వకుండా వాడు బిల్లు ఇచ్చే ముచ్చట్లే చెప్తున్నాను నేను.
okay sir sir sir
ఎవడు కాంట్రాక్టర్? ఎవడు ఎవరు బాబు కాంట్రాక్టర్?
sir sir Sudhakar వాళ్ళు ఉన్నారు sir.
Andhra వాళ్ళు సార్, రఘురామ Contractor.
ఎవరైనా కానీ బాబు, let him give connection.
Yes sir, okay sir.
ఆ బిల్లు ఇప్పించడానికి మనం మాట్లాడదాం, మంత్రి గారితో మాట్లాడదాము, మీకు ఎవరితో. ఈసారి రాలేదు, తీసుకుపెట్టు. అప్పుడు నాయక్ గారు మరి ఏగ ఏగ చెప్పాలి.
అవును బాబు, మరి వర్క్ ఎక్కడ పొలం ఎండిపోద్ది. మనం ఇప్పుడు డేట్ వస్తే రేపు అయిపోతుంది, అయిపోతుంది. రెండు స్టార్ట్ చేస్తే అయిపోతుంది, ఏడు రెండు ఆడు. అది అన్ని దీనిలో జాయింట్
ఆయకట్టు ఆయకట్టు ఉమ్మడి ఆయకట్టు.
ఈ నాలుగింట్లో మనం అదొకటి స్టార్ట్ చేస్తే అయిపోతుంది.
సార్, ఇప్పుడైతే అదొకటి ఒకటి స్టార్ట్ చేస్తే సార్, మళ్ళీ వర్క్ మనకు మళ్ళీ అదొకటి అదొకటి మళ్ళీ రెండు నెలలు టైం ఉంటుంది కదా. అప్పుడు ఏముంటే మళ్ళీ.
చేయకుంటే మన పొలం చేతికి వచ్చిన పొలం పోయేటట్టుంది.
Sir sir
ఇప్పుడు ఎక్కడికి వచ్చి ఏదైతుందో మనకి పంపులు ఆ శాండ్ ఏదైతుందో దాన్ని తొలగిస్తేనే కానీ పంపులు ఆపరేట్ కావు. పంపులు operate అయినా నీళ్ళు పోయాయి, ఇసుక తీస్తేనే కానీ నీళ్ళు పోయాయి మనకు.
sir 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 okay sir.
ఎట్లా అంటారు? What okay, what okay.
Sir వాళ్ళు మెకానిక్ వస్తున్నారు సార్. ఒక పైప్ తీసేస్తే మన పైన సార్ వాటర్ పోతాయి సార్.
ఇవాళ పని అవుతుందా? ఎప్పుడైతుంది?
ఇవాళ అయితే సార్ వాళ్ళు వస్తారు సార్, మధ్యలో దిగుతారు. ఒకటి ఒకటి అయిపోద్ది, రేపు ఒకటి అయిపోద్ది సార్. రేపు ఈ టైం వరకు నీళ్ళు పోతాయి సార్ మనకి.
మరి మీ ఏఈ గారు ఇలా పొద్దుగా వస్తాడంటే ఏంది?
సార్ రేపు ఏ సార్?
మీ ఏఈ గారు ఏదైతుందో మెకానిక్ రేపు పొద్దుగా ఇవాళ పొద్దుగా వస్తాడంటే ఏంది?
లేదు సార్, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే సార్. సరే సార్, బయలుదేరుతాను సార్ ఖమ్మం నుంచి.
ఒకసారి మాట్లాడి ఫాలోఅప్ చేయండి.
Okay sir, okay sir, sure sir, sure.
ఎందుకంటే మన కనీసం వాళ్ళు ఒక్కడు పోసినా కానీ రేపు ఇంకోటి అయిపోద్ది.
Sir అవును, yes. Okay sir, sir sir okay sir.
నా అదే అంటున్నా, నాకు ఎక్కడికి వచ్చి మాత్రం ఏంది పంట పొలం పోతే నువ్వే బాధ్యుడు అవుతావు బాబు.
Sir చెప్పినా సార్, అది కొంచెం కొంచెం తెస్తా సార్ నేను.
అదే అంటున్నా, జాగ్రత్త.
ఈవినింగ్ వరకు మీకు పోయి ట్రై చేస్తాను సార్ నేను.
దీంతో పాటు మరి
అవును సార్.
సార్ వంద శాతం కావాలంటే మనకు వాటర్ రిలీజ్ కావాలి. వాటర్ రిలీజ్ కావాలంటే కనెక్షన్ కావాలి.
అవును.
అది కూడా మీ చక్రు నాయక్ చేతుల్లో ఉన్నది సార్.
లేదు లేదు సార్, నేను ఎస్సీని పంపించి స్పెషల్గా నేను ఇవన్నీ చూపిస్తాను.
ఇంకోటి ఇంకోటి సార్, మనకు ఆ రోళ్ళ వాగు షట్టర్స్ కూడా మీరు ఇంత చొరవ తీసుకొని అది చేసి ఇప్పుడు షట్టర్స్ అయితే తయారవుతున్నాయి.
సార్
ఇప్పుడు వర్షాకాలం అంటే ఏదో కాలం ఒడ్డెక్కింది
సార్ సార్ నేను నేను అది కూడా లేదు ఇప్పుడు ఆర్డర్ ఆర్డర్ పెట్టి సార్ ఆల్రెడీ మొన్ననే అయిపోతుంది సార్. ఇప్పుడు ఒక అది కూడా మాట్లాడతా కాంట్రాక్టర్ నేను కూడా మాట్లాడాను.
కాదు సార్. ఇప్పుడు నేనేమంటున్నా, ఇప్పుడు మన పాయింట్ టూ ఫైవ్ టీఎంసీ ఏదైతుందో మనకు ఒరిజినల్ స్టోరేజ్ ఉన్నది,
అవును సార్, అక్కడ వరకు ఆపుకోవచ్చు.
అంత ఆపుదామంటున్నాను. పాయింట్ టూ ఫైవ్ టీఎంసీ మనకు ఒరిజినల్ స్టోరేజ్ ఏదైతే ఉన్నదో బిఫోర్ మోడర్నైజేషన్ ఆధునీకరణ కంటే ముందు మనకు నిలుపుదల పాయింట్ టూ ఫైవ్ టీఎంసీ దాకా ఉన్నది.
సార్. అవును సార్.
అంత మటుకు మనకి ఏ సమస్య లేదు, ఫారెస్ట్ వాళ్ళు కూడా అభ్యంతరం లేదు.
Okay సార్ సార్
అవి ఏదైతే మనకి ఇప్పుడు ఎట్లా అక్టోబర్ గడుస్తుంది, నవంబర్ ఎండింగ్ లోపల ఫిట్ అయితే మనకు వేసంగి పంట పండుద్ది సార్. రోళ్ళ వాగు కింద మీద ఇప్పుడు రోలు అటు చెర్లపల్లె వాళ్ళకి నీళ్ళు పోవాలన్నా, కన్నపల్లి కానీ మంగళ పోవాలంటే ఆ, మనం ఈ స్టోర్ అయితేనే వాళ్ళకి నీళ్ళు పోతాయి, లేకుంటే వాళ్ళకి నీళ్ళు పోవు.
నేను పెట్టిస్తాను నేను పెట్టిస్తాను సార్, తప్పకుండా పెట్టిస్తాను.
కిందికి రెగ్యులేట్ కావాలన్నా కానీ మనకు ఆ షట్టర్స్ పెట్టాలి.
అవును సార్,
మీరు ఒకసారి ఇప్పుడు మీరు వస్తున్నారు కాదు ఎట్లా జగిత్యాలకి, మీరు ఒకసారి రివ్యూ చేసి నాకు మళ్ళీ please come back to me.
నేను పెట్టిస్తాను సార్. Okay sir, okay.
ఎందుకంటే ఈ త్రీ ఇష్యూస్ ప్లీజ్ మీరు వచ్చినది మాకు పరిష్కారం అయితే చేయండి sir.
లేదు, తప్పకుండా sir.
Thank you sir, thank you sir.
okay.